హలో, త్రినేత్ర చందమామ కథలకు స్వాగతం. ఈరోజు మీరు మరొక మంచి కథ వింటున్నారు. ఆ కథ పేరు వీరనారి అనూరాధ. అభయ చక్రవర్తి అపూర్వ నగరానికి అర్హమైన పాలకుడు. తన పాలన కింద రాజ్యం సిరి సంపదలతో తొలతూగింది. ఎక్కడ చూసినా ప్రజల ముఖాల్లో సంతోషం, శాంతి. అభయ చక్రవర్తికి అనిరుద్ధుడు అనే కుమారుడు, అనూరాధ అనే కుమార్తె ఉన్నారు. తండ్రికి లాగానే అనిరుద్ధుడు అసాధారణ మేధావి, గొప్ప యోధుడు కూడా. బాల్యంలోనే ఇతడు అనేక కళల్లో ఆరితేరాడు. అతడు గుర్రపు స్వారీ చేయటం, కత్తి యుద్ధంలో పాల్గొనటం చిన్న సోదరి అనూరాధ తరచుగా చూసేది. దీంతో ఆమెకు కూడా ఈ సాహస క్రీడల పట్ల మక్కువ ఏర్పడింది. సాధారణ ఆడపిల్లలకు మళ్ళీ ఆమెకు దుస్తులన్నా ఆటబొమ్మలన్నా పెద్దగా ఆసక్తి ఉండేది కాదు. అనతి కాలంలోనే ఆమె రాజ్యంలోని వీరులు, శూరయోధులందరినీ పోటీలలో ఓడించి వేసింది. ఆమె పేరు రాజ్యమంతటా మారుమోగింది. అపూర్వ నగరంలో ప్రతి ఏటా గుర్రపు స్వారీ పోటీ జరిగేది. ఈ పోటీల్లో పురుషులకు మాత్రమే ప్రవేశం ఉండేది. యువరాణి అనూరాధకు కూడా ఈ పోటీలలో పాల్గొనాలని కోరిక పుట్టింది. అయితే ఈ పోటీలు ఆమె వంటి సుందరీమణులకు ఉద్దేశించినవి కావని నిర్వాహకులు సున్నితంగా తిరస్కరించారు. వారి మాటలకు ఏమాత్రం చలించని అనూరాధ వెనుతిరిగి పురుష వేషంలో తిరిగొచ్చి పోటీల్లో పాల్గొన్నది. మారువేషంలో ఆమెను ఎవరూ గుర్తించలేకపోయారు. యువరాజు అనిరుద్ధుడికి యువరాణి అనూరాధకు మధ్య తీవ్రంగా పోటీ జరిగింది. అయితే అంతిమంగా విజయం అనూరాధనే వరించింది. పురస్కారం అందుకోవడానికి తన తండ్రి అభయ మహారాజు వద్దకు వెళ్ళినప్పుడు అనుకోకుండా ఆమె తలపాగా నేల మీద పడిపోయింది. అందరూ ఆమెను గుర్తుపట్టారు. అది చూసి ఆశ్చర్యపోయిన తండ్రి ఆమెతో ఇలా అన్నాడు, నీ సోదరుడితో సహా సమర్థులైన పురుషులతో తీవ్రమైన పోటీలో నెగ్గినందుకు నిన్ను చూసి గర్విస్తున్నాను తల్లి. కానీ నువ్వు ఏ రకంగా చూసినా మహిళవు. త్వరలో నీకు వివాహం జరగనుంది. కాబట్టి మరోసారి ఇలాంటి పోటీలలో పాల్గొనవద్దని నిన్ను కోరుతున్నాను అన్న. ఈ విషయం తెలిసి అనూరాధ విషాదంలో కూరుకుపోయింది. అయితే కుటుంబంలో పెద్దలు చెప్పిన మాటలను గౌరవించాలని ఆమె నేర్చుకుంది కాబట్టి అన్ని రకాల యుద్ధ కళల్లో పాల్గొనటం ఆమె నిలిపివేసింది. కొన్ని వారాల తర్వాత అపూర్వ నగర శాంతియుత వాతావరణంలో ఉన్నట్లుండి కల్లోలం చెలరేగింది. ఈ రాజ్యంపై ఉన్నట్లుండి రెండు వైపుల నుంచి ముట్టడి జరిగింది. ఉత్తర భాగాన పొరుగురాజు శాశ్వతుడు తన సేనలను దింపాడు. దక్షిణ భాగం నుంచి రాజు కీర్తిసేనుడు తన పటాలాన్ని మోహరించాడు. రాజు అభయుడు కోట ఉత్తర భాగ రక్షణ బాధ్యతలు చేపట్టాడు.
దక్షిణ దిశలోని కోట రక్షణకు యువరాజు అనిరుద్ధుడు నేతృత్వంలో కొన్ని బలగాలు మోహరింపచేశాడు. పొరుగురాజు శాశ్వతుడు ఒక వారంలోపే పరాజయం పొందాడు. మరోవైపున యువరాజు అనిరుద్ధుడు కూడా గెలుపొందాడు. కానీ అనూహ్యమైన కుట్రతో కీర్తిసేనుడు యువరాజు అనిరుద్ధుణ్ణి బందీగా పట్టుకున్నాడు. అపూర్వనగర రాజ్యాన్ని తనకు స్వాధీనపరిస్తే అనిరుద్ధుణ్ణి వదిలిపెడతానని అతడు అభయుడికి సమాచారం పంపాడు. వార్త వినగానే అపూర్వనగర రాజ్యం యావత్తు అవమానంతో వేగిపోయింది. తమ యువరాజు శత్రువు చేత చిక్కుతాడని వారు కలలో కూడా ఊహించలేదు. అలాగని కీర్తిసేనుడు తమను పాలించనున్నాడనే ఆలోచనను వారు భరించలేకపోయారు. అతడు అంత మొరటైన క్రూరుడైన అహంకార పాలకుడు మరి. రాజు అభయుడు కూడా సందిగ్ధంలో పడ్డాడు. తన కుమారుడంటే అతడికి ఎంతో మక్కువ. తన రాజ్యంలోని ప్రజలు అతన్ని కోరుకుంటున్నారు. ఈ రెండు ఇప్పుడు తన చేతిలో లేకుండా పోయాయి. ఒకరోజు అభయుడు సింహాసనం మీద కూర్చుని ఉండగా అనురాధ అతడి వద్దకు వచ్చింది. ఆమె తండ్రి పాదాల వద్ద కూర్చుని తండ్రి ఒడిలో తలపెట్టి అన్నది, తండ్రి, నాకు ఒక ఆలోచన తట్టింది. నేను కత్తులతో ఇతర ఆయుధాలతో ఆడుకోవటం మీకు నచ్చదని నాకు తెలుసు. కానీ ఒకే ఒక్కసారి నాకు ఆ అవకాశం ఇవ్వమని అభ్యర్థిస్తున్నాను. నాకు నా సోదరుడిని వెనక్కి తెచ్చుకోవాలని ఉంది. రాజు అభయుడు ఆమె కేసి సందేహంగా చూశాడు. ఆమె వివరించింది, నేను పురుష వేషం ధరించి దూతలాగా రాజు కీర్తిసేనుడి వద్దకు వెళ్తాను. నా వెంట చిన్న కత్తిని మాత్రమే వెంటబెట్టుకు వెళ్తాను. దాంతో నా సోదరుడిని విడిపించి తీసుకువస్తాను. అభయుడు ఇప్పటికే అనిరుద్ధుణ్ణి పోగొట్టుకున్నాడు. తన ప్రియపుత్రికను కూడా కోల్పోవటం అతడికి సమ్మతం కాలేదు. అందుకే అతడు ఆమెకు అనుమతి నిరాకరించాడు. అయితే తండ్రి అంగీకరించేంత వరకు ఆమె అతడిపై ఒత్తిడి తీసుకువచ్చింది. ఇలా ఉండగా ఒకరోజు కీర్తిసేనుడి దర్శనార్థం అభయుడి దూత ఒకరు వేచి ఉన్నాడని కబురు తెలిసింది. విషయం వినగానే కీర్తిసేనుడు పెద్దగా నవ్వాడు. అభయుడిని అతడు ఘోరంగా దెబ్బతీశాడు. మరి తానిప్పుడు విశాల సామ్రాజ్యానికి పాలకుడు కాబోతున్నట్లు తనకు తెలుసు. స్వంత కుమారుణ్ణి శత్రువుకు అప్పగించి ఎవరూ మూర్ఖులుగా ఉండలేరు. కీర్తిసేనుడు తక్షణమే దూతను పిలిపించాడు. మీ రాజు పంపిన సందేశం ఏమిటి అని అడిగాడు. దూత కీర్తిసేనుడికి ప్రణామం చేసి చెప్పాడు, ప్రభు, మా మహారాజు తన సింహాసనం వదులుకోవడానికి అంగీకరిస్తూ మీకు ఈ సందేశం పంపాడు. దూత వేషంలో ఉన్న అనురాధ ఈ మాటలంటూనే మందిరాన్ని కలయి చూసింది. సందేశం రాసి ఉన్న పట్టు వస్త్రం మధ్య భాగంలో ఆమె నేర్పుగా చిన్న కత్తిని దాచి ఉంచింది. తన కుడివైపున కూర్చుని ఉన్న అందమైన యువకుడు కీర్తిసేనుడి కుమారుడు యువరాజు రాజసేనుడని ఆమె గ్రహించింది. కీర్తిసేనుడు కొలువుతీరి ఉన్నవారు తమ ఘన విజయం గురించి ప్రశంసించుకుంటున్న సమయంలో ఆమె ఉన్నట్లుండి కత్తి బయటకు తీసి రాజసేనుడి ఆసనం వద్దకు చేరుకుంది.
అక్కడ ఏం జరుగుతుందో ఎవరూ ఊహించకముందే ఆమె కత్తిని రాజసేనుడి వైపు గురిపెట్టి హెచ్చరించింది. అనిరుద్ధుణ్ణి ఇక్కడికి తీసుకురావాల్సిందిగా ఆదేశించండి, లేదంటే మీ కుమారుణ్ణి హతమారుస్తాను అన్నది. ఊహించని పరిణామంతో సభలోని వారు నివ్వెరపోయారు. కానీ ఇక వారు చేయగలిగిందేమీ లేదు. వారికి రాజసేనుడంటే ప్రాణం. కాసేపటిలోనే అనిరుద్ధుణ్ణి అక్కడికి తీసుకువచ్చారు. అనురాధ సభను ఉద్దేశించి, నేను రాజసేనుణ్ణి నా భద్రత రీత్యా తీసుకువెళ్తున్నాను. మా రాజ్యం సరిహద్దుల్లో ప్రవేశించే వరకు అతడు మాతోనే ఉంటాడు అని చెప్పింది. ఎవరూ నోరెత్తే సాహసం చేయలేదు. రాజసేనుడి గొంతు మీద కత్తి ఆనించి యువరాణి అనురాధ, యువరాజు అనిరుద్ధుడు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అనురాధ తనతో రెండు గుర్రాలను వెంట తెచ్చింది. ఒక గుర్రంపై అనిరుద్ధుడు, రాజసేనుడు కూర్చున్నారు. మరొక అశ్వంపై అనురాధ కూర్చుంది. కాసేపు అయ్యాక అనురాధ తన తలపాగా తీసివేసింది. ఇంత అందమైన సాహసిక యువతిని చూసిన రాజసేనుడు ఆశ్చర్యచకితుడయ్యాడు. ఆరాధనతో అతడు ఆమెను అభినందించాడు. ఆమెను వివాహం చేసుకుంటానని ప్రతిపాదించాడు. ఆమె సున్నితంగానే తిరస్కరిస్తూ అది పెద్దలు నిర్ణయించవలసిన విషయమని చెప్పింది. తమ రాజ్యం సరిహద్దులు సమీపించగానే రాజసేనుణ్ణి విముక్తుణ్ణి చేసి అనిరుద్ధుడు, అనురాధ ప్రయాణం కొనసాగించారు. అనంతరం రాజసేనుడు కోటకు చేరుకున్నప్పటికీ అనురాధను మర్చిపోవడం మాత్రం అతడికి శత్రురాజు కుమార్తె అయినా సాధ్యం కాలేదు. నిజంగానే అతడు ఆమె పట్ల అనురక్తిని పెంచుకున్నాడు. తండ్రి కీర్తిసేనుడితో విషయం వివరించి ఆమె లేకుండా తను జీవించలేనని, ఆమెను వివాహమాడగోరుతున్నానని చెప్పాడు. కీర్తిసేనుడు కూడా వృద్ధాప్యంలోకి అడుగుపెట్టాడు. పైగా యుద్ధంలో ఓడిపోవటంతో తాను అవలంబిస్తూ వచ్చిన మార్గం సరైంది కాదని గ్రహింపు కలిగింది. హిమాలయాలకు తరలి వెళ్ళి తదుపరి జీవితాన్ని ధ్యానం చేస్తూ గడపాలని నిర్ణయించుకున్నాడు. అందుచేత అతడు రాజసేనుడి ప్రతిపాదనకు సమ్మతించాడు. వెంటనే అభయుడికి తన కూతురిని కన్యాదానం ఇవ్వవలసిందిగా సందేశం పంపుతూ అపూర్వ నగరానికి అతడు దూతను పంపించాడు. ఆ తర్వాత రాజసేనుడు, అనురాధ రెండు రాజ్యాలను ఉమ్మడిగా చిరకాలం జనరంజకంగా పాలించారు.